అలాగే రాఘవేంద్రరావు గారి డైరెక్షన్లో కృష్ణరాజు గారు ప్రొడ్యూసర్గా అమరదీపం అని ఒక సినిమా చేశాను.
అవునవును, సూపర్ హిట్ అది కూడా.
అది కూడా పెద్ద సూపర్ హిట్ అయింది. అది కూడా చాలా మంచి క్యారెక్టర్. నేను ప్రేమించిన అమ్మాయిని కృష్ణరాజు గారు ప్రేమిస్తాడు,
అదే అదే మ్యూజికల్ హిట్ కూడా.
మ్యూజికల్ హిట్ కూడా.
హ్మ్.
తర్వాత అది ఆ ముగ్గురు మధ్య లవ్ స్ట్రగుల్.
హ్మ్.
తర్వాత తెలుసుకుంటాడు నా సొంత తమ్ముడు ఇతను, చిన్నప్పుడు తప్పిపోయే తమ్ముడు అని చెప్పి ఇది చేసి ఆయన సాక్రిఫైస్ చేసి మా ఇద్దరిని కలిపి పెళ్లి చేసి ఇది చేస్తాడు.
హ్మ్. హ్మ్. తర్వాత మీ జయసుధ మీ కాంబినేషన్ ఎక్కువ ఉంది కదా సార్?
మొట్టమొదటి సినిమా దాంతో స్టార్ట్ అయిందండి.
హ్మ్.
తర్వాత లక్ష్మణ్ రేఖ అని ఒక సినిమా చేసాం.
అవునవును.
లక్ష్మణ్ రేఖలో మళ్ళీ కలిసి చేసాం.
హ్మ్.
జ్యోతి నుంచి బాగా సక్సెస్ఫుల్ పేరు అనే పేరు దాంట్లో వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ సక్సెస్ఫుల్ పేరు అనే దాంట్లో వచ్చి తర్వాత చాలా సినిమాలు చేసాం. నెంబర్ ఆఫ్ సినిమాలు ఎక్కువ చేసింది జయసుధ
జయసుధ. కానీ మీ జయచిత్ర మీ కాంబినేషన్ కూడా బాగా హిట్ అయింది కదా?
బాగా బాగా హిట్ అయిందండి.
ఆ! హ్మ్.
మంచి సినిమాలు. అప్పటికే అమ్మాయి తమిళ్లో బాగా ఎస్టాబ్లిష్ యాక్టర్స్.
హ్మ్.
యవనం కాటేజ్ సినిమాలో మేము ఫస్ట్ కలుసుకొని చేయటం, ఆ తర్వాత చాలా సినిమాలు కలిసి చేసాం.
హ్మ్. కందుకూరి వీరేశలింగం పాత్ర వేసినప్పుడు మీకు ఏమనిపించింది సార్?
అది అప్పుడు కూడా విజయ్ చంద్ర అడిగాడు, నేను ఇట్లా సినిమా తీస్తాను, దాంట్లో మంచి క్యారెక్టర్ ఉంది, guest character, full length character కాదు, గెస్ట్ క్యారెక్టరు, ఓ మంచి పాట కూడా ఉంది అని అడిగితే తప్పకుండా చేస్తానండి అని వెళ్ళి చేశాను.
హ్మ్.
చేసేటప్పుడు నాకు ఎంత ఫీలింగ్ అంటే, అది ఆయన మఠం అదంతా కూడా రాజమండ్రిలోనే ఉండేది.
హ్మ్.
షూటింగ్ చేయడానికి అక్కడికి వెళ్తే దాంట్లో ఉన్న ఆడపిల్లలు, పెద్దాళ్ళు, చిన్నాళ్ళు అందరూ వచ్చి నాన్నగారు నాన్నగారు అని పిలిచేవారు తప్ప ఏ రోజు మురళీమోహన్ గారు అని పిలవాల.
హ్మ్. హ్మ్.
వచ్చేసి అక్కడ ఉన్నంతసేపు నాన్నగారు మీకు అది కావాలా, నాన్నగారు మంచినీళ్ళు తెచ్చిపెట్టండి, నాన్నగారు కాఫీ తాగుతారా, అట్లా నాన్నగారు నాన్నగారు అని పిలిస్తే ఆ పాత్ర యొక్క గొప్పతనం ఏమిటో కూడా బాగా తెలుసుకొని, ఆయన చేసిన కూడా బాగా తెలుసుకొని ఆ క్యారెక్టర్ చేశాను.
హ్మ్. హ్మ్.
చేసిన చిన్న క్యారెక్టర్ అని చాలా మంచి పేరు వచ్చింది.
హ్మ్.
అదే ఒక్కోసారి మనం అనుకుంటాం గెస్ట్ క్యారెక్టర్లు ఏంటి, గెస్ట్ క్యారెక్టర్లు ఏంటి, ఒక్కో సినిమాలో టర్నింగ్ పాయింట్ లాంటి క్యారెక్టర్లు చేస్తాం అనమాట.
హ్మ్. హ్మ్.
సీతారామయ్య గారి మనోరాల్లో కూడా అంతే, వన్ డే నేను చేసింది, క్రాంతి కుమార్ డైరెక్షను, అందులో కూడా అంతే.
హ్మ్. అవునవును. అవును.
ఆ సినిమా నేను వచ్చిన తర్వాత సినిమా టర్న్ అవుద్ది అనమాట, కీలకమైన పాత్ర అది, ఆయనకి ఎంతో పేరు వచ్చింది, చిన్న వేషం వేశారు.
అంటే కీలకమైన మలుపులు ఉంటాయి కొన్ని. హ్మ్.
అలాగే యువతరం కదిలిందని మాదాల రంగారావు గారు సినిమా చేశారు, దాంట్లో కూడా గెస్ట్ వేషం అని అడిగారు.
అవును. మాధవరం గారు. హ్మ్.
అడిగితే నేను అప్పుడు చాలా బిజీగా ఉన్నాను, చేయలేనని అంటే, ఏం మన ఇద్దరం ఫ్రెండ్స్, నా కోసం ఒక్కరోజు చేయలేవా అంటే, విజయబాబు రెడ్డి గారి డేట్లు అవన్నీ ఆయన ఏమో ఏలూరులో మొత్తం అందరినీ తీసుకెళ్ళి అక్కడ పెట్టాడు, ఓ రోజు వదిలి రావడం అనేది కుదరదు అంటే, మీరు అడగండి, ట్రై చేయండి, నాకు ఒక్కరోజు వస్తే పొద్దున్నే వస్తే రాత్రికి పంపించేస్తాను అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే అని చెప్పి ఆయన అడిగితే ఒక్కరోజు ఆయన కదా వెళ్ళిరా అన్నాడు.
హ్మ్.
తెల్లవారుజామున మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 7 o'clock shooting మొదలుపెట్టాడండి. రాత్రి 12 దాకా కంటిన్యూ చేశాడు, 14 సీన్లు చేశాడు.
హ్మ్. హ్మ్.
14 సీన్లు చేస్తారు. ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత చూస్తే హీరో క్యారెక్టర్ నేనే అనుకున్న లెవెల్లో ఆ సినిమా రిలీజ్ అయింది. పెద్ద పేరు వచ్చిందండి.
అది ఎస్టాబ్లిష్ అయిపోయింది సార్. తర్వాత మీరు ఈ సినిమా ప్రయాణంలో మనవూరు పాండవులు బాపు గారి ఇదిలో అందులో చిరంజీవి మీరంతా కలిపి ఉన్నారు. మీరు అప్పటికే ఒక సెలబ్రిటీ పెద్ద హీరో అయిపోయారు. చిరంజీవి అప్పుడే అప్కమింగ్ జస్ట్ బిగినింగ్ చేసి ఆయనకి. సో ఇప్పటికీ మీకు చిరంజీవికి మీ మధ్య చాలా స్నేహం అలాగే అన్నేళ్ల నుంచి కొనసాగుతుంది, దాదాపు 45 ఏళ్ల నుంచి. అప్పుడు మీరు చిరంజీవినిలో మీరు ఏం గమనించారు సార్? మీరు
అంటే ఆ వ్యక్తిని నాకు పరిచయం అక్కడే ఆ సినిమా అది మనూరు పాండవులు.
మనవూరు పాండవులు
మనూరు పాండవులు చేసినప్పుడు ఇదిగో అన్నదమ్ములు మీరు ఐదుగురు, ధర్మరాజు పాత్ర మీరు, భీముడి పాత్ర ప్రసాద్ బాబు, అర్జునుడి పాత్ర ఏమో చిరంజీవి గారు, నకుల సహదేవుడు ఏమో విజయ్ మన భానుచంద్రన్, ఇంకో
ప్రసాద్ బాబు కూడా ఉంటుంది కదా,
ప్రసాద్ బాబు ఏమో భీముడు, అది ఈ క్యారెక్టర్స్ అని చెప్పారు.
అదే
అక్కడి నుంచి మేము అందరం ఐదుగురు కూడా ఫ్రెండ్స్ లాగా కలిసి తిరగటం. షూటింగ్ ఉన్న రోజులు మా ఐదుగురికి ఉండేది, లేకపోతే ఇండివిజువల్గా ఉండేది కాదు ఎవరికాడికి.
అదే
అట్లా బాగా పరిచయం అయిపోయింది, బాగా స్నేహం అయిపోయింది. అందరు కలిసి సినిమాలకు కలిసి వెళ్తూ ఉండేవాళ్ళం. అట్లా బాగా కలిసిపోయాం. అప్పటికి నేను బాగా సీనియర్ హీరోయిన్ ఇదైనా కూడా అందరు కలిసి అట్లా ఉండేవాళ్ళు.
అవునవును, హీరో అయిపోయారు అప్పటికి.
దాంతో బాగా
అంటే చిరంజీవి మీరు ఏం గమనించారు?
అంటే చిరంజీవిలో నేను చూసింది ఏంటంటే బాడీ is, బ్రహ్మాండమైన ఈజ్ ఉంది, బ్రహ్మాండమైన కన్ను ఉంది. ఏ ఎక్స్ప్రెషన్ కావాలన్నా అసలు ఎక్స్ప్రెషన్ ఇస్తే కోపంగా చూపించాలన్నా, నవ్వుతూ చూపించాలన్నా, లేదా వేళాకోళంగా చూడాలన్నా ఏదైనా సరే ఆ కళ్ళల్లో ఎక్స్ప్రెషన్ అలా వచ్చేసి.
కళ్ళు,
తర్వాత ఫైట్స్ అద్భుతంగా చేశాడు, సాంగ్స్ అద్భుతంగా చేశాడు. ఇక అంతకంటే ఆర్టిస్ట్కి ఏం కావాలి, ఇక రాబోయే రోజుల్లో ఇతను పెద్ద యాక్టర్ అయిపోతాడు అనే ఫీలింగ్ అప్పుడే వచ్చేసింది.
కావాల్సింది అదే కదా. ఆయనతో అన్నారా మీరు చిరంజీవితో అన్నమాట?
చిరంజీవితో డైరెక్ట్గా అనలేదు కానీ కృష్ణరాజు గారు ఒక రోజున అన్నాడు అనమాట, ఏ మురళీమోహన్ చిరంజీవి చాలా పెద్ద యాక్టర్ అవుతాడయ్యా, మనకి మంచి విలన్ దొరికినట్టే, మంచి కన్ను గిట్టు బాగుతాడు, విలన్ ఏంటంటే బాబు ఇండస్ట్రీకి మొగుడు అవుతాడు చూడండి, పెద్ద హీరో అయిపోతాడని.
వాళ్ళిద్దరిదే ఒకటే ఊరు కదా.
అలాగే ఒకే ఊరు.
అదే అదే సార్. తర్వాత సార్ సినిమాలు నటుడుగా చాలా సినిమాలు చేశారు. నిర్మాతగా కూడా మీరు తెలివైన నిర్మాతలు అంటారు కొంతమంది. కృష్ణను కూడా చాలా తెలివైన నిర్మాత అంటారు. అలాగే మీరు కూడా చాలా ఇంటెలిజెంట్ నిర్మాత. అంటే సినిమా నిర్మాణం, కథ ఎంచుకోవటము, పాత్రలు, సినిమా తీయటము, బడ్జెటింగ్, ప్లానింగ్. సో మిమ్మల్ని తెలివైన నిర్మాతగా ఇండస్ట్రీలో చెప్పుకుంటారు. మీరు తీసిన సినిమాల్లో మీకు బాగా ఇది నేను మంచి సినిమా తీశారనే ఫీలింగ్ ఉన్న సినిమాలు ఏమున్నాయి? అలాగే మీకు బాగా డబ్బులు ఇచ్చిన సినిమాలు ఏంటి? అసలు నిర్మాతగా ఎందుకు మారాల్సి వచ్చింది?
నిర్మాత అంటే ఒరిజినల్గా బిజినెస్ మ్యాన్. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ నా బిజినెస్ మ్యాన్ సినిమాలు యాక్ట్ చేయటం కాదు, ఇక్కడ కూడా మనం బిజినెస్ చేయాలి అనే ఆలోచన వచ్చి ముందు అవన్నీ డైరెక్ట్గా సినిమా దిగి ప్రొడ్యూసర్ అవుతామని అనుకోలేదు కదా, నచ్చిన సినిమాలు కొనుక్కుంటూ ఉండేవాడు, కొనుక్కొని చేస్తాం.
అక్కడే అది తిరుగుతుంది బ్రెయిన్. ఒక స్టెప్ అది.
తర్వాత సెకండ్ స్టెప్ ఏం చేశారంటే సినిమా మనం కూడా తీస్తే బాగుంటుంది కదా, మంచి క్యారెక్టర్ మనం చేసుకోవచ్చు కదా అనే ఆలోచన వచ్చి బాలచంద్ర గారు మళలే పట్టాల మనం సినిమా చేశారు, పిల్లలతో సినిమా.
లక్ష్మి గారు డైరెక్ట్ చేశారు దాన్ని.
హుహు.
ఆ సినిమా చూస్తే నాకు అది బాగా నచ్చింది.
అంటే మరి దేవదాస్ కనకాల లక్ష్మి గారా?
కాదు కాదు, హీరోయిన్ లక్ష్మి గారు.
ఆ! హీరోయిన్ లక్ష్మి. హ్మ్.
బాలచంద్ర గారు నువ్వు చేయమ్మా అని చెప్పి ఆ అమ్మాయికి ఇచ్చారు.
హ్మ్.
ఆయన చేసింది ఆవిడ.
హ్మ్.
ఆ రైట్స్ అడిగితే ఇచ్చారు ఆయన.
హ్మ్.
ఆ రైట్స్ కొనుక్కున్న తర్వాత వెళ్ళి లక్ష్మి గారి దగ్గరికి వెళ్ళి అడిగా.
హ్మ్.
అయితే అయ్యో కాదండి నేను హీరోయిన్గా చేసుకుంటాను అని బాలచంద్ర గారు అన్నారని చెప్పి సరే ఒక ట్రైల్ వేద్దామని చేశారు ఎంత తప్ప it is not my career, దర్శకత్వం కాదండి అనంతా ఆవిడ చేయలే.
దర్శకత్వం నాది కాదన్న. హ్మ్.
మరి ఏం చేయలేదంటే మీరే చేయండి అన్న ఆయన దగ్గరికి వెళ్ళి.
హ్మ్.
నేను రీమేక్ చేసినట్టు అవుద్ది, నా సినిమా ప్రొడ్యూస్ చేసి నేనే అయినా మళ్ళీ రీమేక్ చేసినట్టు అవుద్ది, ఇంతవరకు రీమేక్ సినిమా ఏ చేయలేదు అన్న.
హ్మ్.
మరి ఎట్లాగండి అది అని అడిగితే అప్పుడు అన్నాడు అనమాట, నేను దర్శకత్వ పర్యవేక్షణాన్ని చేస్తాను, నేను మా కో డైరెక్టర్ ఒక అతన్ని ఇస్తాను, రోజు అతను నా దగ్గరకు వచ్చి వాళ్ళు ఏం సినిమా తీస్తాడు నా దగ్గరకు వస్తాడు, షార్ట్ డివిజన్ కానీ ఇన్స్ట్రక్షన్ కానీ నేను ఇస్తూ ఉంటాను, క్లైమాక్స్ పాటలు ఫైట్లు ఏమి ఉన్నాయో అవన్నీ నేనే దగ్గరుండి తీస్తానని ఇట్లా అరేంజ్మెంట్తో చేసేవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది సక్సెస్ అయింది.
హ్మ్.
అది సక్సెస్ అయ్యేటప్పటికి ఇంకో సినిమా తీద్దాం అనుకున్న టైంలో గిరిబాబు బ్యానర్ మార్చుకోవటం మూలంగా ఆ జయభేరి బ్యానర్ నాకు వచ్చి వరాల బాయ్ చేశాను.
హ్మ్. జయభేరి. హ్మ్.
ఇక అక్కడి నుంచి ఆ సక్సెస్ తోటి అక్కడి నుంచి వెనక చూడాల్సిన అవసరం లేకుండా, అంటే నేను ఒక బిజినెస్ మ్యాన్గానే చూసేవాడిని కానీ ఏ సినిమా నా రైట్స్ కొనేటప్పుడు ఈ సినిమా సక్సెస్ అవుద్ది డెఫినెట్గా అనుకుని కొనుక్కోవడం లేకపోతే కథ నచ్చితే తీసుకోవటం చేసేవాళ్ళం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో నా పాత్ర ఏంటి, నాకు ఎంత పేరు వస్తుంది అనేది చూసేవాడిని కాదండి.
అంటే ఓన్లీ ఫైనాన్షియలే.
నాకు సూటబుల్ క్యారెక్టర్ లేదంటే అందులో నేను వేయకుండా కూడా సినిమాలు తీసాను.
అదే అదే. అక్కడ ఉంది సినిమా బిజినెస్ మ్యాన్ గానే మీరు ఆలోచించేవాళ్ళు. అంటే రామదండు కూడా హిట్ అయింది కదా!
రామదాస్ గారు బాగా హిట్ అయింది.
హ్మ్. తర్వాత మీ సినిమాలు ఎక్కువ క్రాంతి కుమారు, తర్వాత చాలామంది దర్శకులుగా చేశారు. కానీ ఎక్కువ రాజాచంద్ర ఎక్కువ ఉన్నారు సార్ దర్శకుడు.
ఎక్కువ రాజచంద్రన్ డైరెక్ట్గా తీసుకొచ్చింది నేను.
హ్మ్.
దాసరి గారి దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా ఉండేవాడు.
హ్మ్.
నాకు ఎందుకో అతను చూస్తే ఇతను చాలా బాగా చేస్తాడు. దాసరి గారికి ఉన్న లక్షణం చాలా లక్షణాలు ఇతనిలో కనపడి ఆయనలాగా ఇతను కూడా నటించి చూపించగలడు స్టేజ్ యాక్టర్గా.
హ్మ్. హ్మ్.
ఇది తర్వాత సీను రాసి ఆయనే డిక్టేట్ చేసేవాడు దాసరి గారు. మళ్ళీ షూటింగ్ చేసేటప్పుడు మళ్ళీ కొట్టేసేవాడు.
హ్మ్.
ఇదేంటంటే మీరే కదా చెప్పింది, మీ డైలాగ్ మీరే కొట్టేస్తారంటే అది రైటర్గా చెప్పిన, ఇది డైరెక్టర్గా చేసేది.
<laughs> అదే అదే.
నేను ఏ పాత్ర చేసేప్పుడు ఆ పాత్రలోనే ఉంటాను.
డైరెక్టర్ ఫైనల్. ఆ!
అవన్నీ ఇతనికి వచ్చిన వంటబట్టి డైలాగ్ కూడా తనకు కావాల్సింది రాసుకునేవాడు సీను చేసి.
ఆ! హ్మ్. హ్మ్.
అప్పుడు విజయబాబు గారి దగ్గరికి వెళ్ళాను, ఇట్లా రాజాచంద్ర అప్పటికి ఆయన ఎవరం కాటేసింది తీశాడు, రెండో సినిమా చేద్దాం అనుకున్న టైంలో నేను చెప్పేయాలి ఇట్లా దాసరి గారి దగ్గర అసిస్టెంట్ ఉన్నాడు, ఛాన్స్ ఇస్తే బాగుంటుంది అన్న అని పిలువాలండి.
అదే. హ్మ్. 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 హ్మ్.
నన్ను పిలిచి తీసుకెళ్ళాను, పరిచయం చేశాను. బొమ్మరిల్లు సినిమా పెద్ద హిట్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
బ్లాక్ అండ్ వైట్ సినిమా. ఆ రోజు 4 లక్షల్లోనూ 5 లక్షలు బడ్జెట్ దాన్ని.
హ్మ్.
అది ఎంత పెద్ద హిట్ అయిందో చెప్పడానికి లేదు.
అబ్బా! హ్మ్.
అది అయిన తర్వాత రెండో సినిమా విజయ అని ఆయన తీస్తూ ఆ సబ్జెక్ట్ చెప్తే డైరెక్టర్ నాకు నచ్చలేదు ఇది అన్నాడు.
ఉమ్.
జనరల్గా ఆ స్టేజ్లో ఉన్నాడు ఎవడో నాకు నచ్చలేదు రెండో, నీకు నచ్చితే ఎందుకు, నీకు నచ్చకపోతే ఎందుకని, నాకు నచ్చింది ప్రొడ్యూసర్గా నేను తీస్తున్నా చెయ్యని అంటే కూడా నేను చెయ్యనని వెళ్ళిపోయాడు.
అదే అదే. ఆ. ఉమ్. ఓ, అది కూడా నచ్చింది మీకు.
దుర్గా నాగేశ్వరరావు గారు డైరెక్టర్గా వచ్చి చేశాడు, అది పెద్ద హిట్ అయింది.
ఉమ్.
తర్వాత అప్పుడు ఇతను వారాల అబ్బాయి, నెక్స్ట్ ఇచ్చేది నేను వారాల అబ్బాయి.
ఉమ్.
వారాల అబ్బాయి దగ్గర నుంచి కంటిన్యూగా మా సినిమాలన్నీ అతనే డైరెక్ట్ చేశాడు.
ఉమ్.